నమస్తే, నేను మీ doctor Sunitha Grace, ayurvedic surgeon. ముందుగా మీ అందరికీ ఇవాళ ఒక విషెస్ చేద్దాం చెప్దాం అనుకుంటున్నాను. That is World Digestive Health Day. Digestive health అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఎందుకంటే ఆయుర్వేదం, నేను ఆయుర్వేదిక్ సర్జన్ కాబట్టి ఆయుర్వేదిక్ కాన్సెప్ట్లో చెప్తాను. అంటే డైజెస్టివ్ సిస్టమ్ లేదా డైజెస్టివ్ పవర్ అంటే అగ్ని అంటాం మేము, జఠరాగ్ని అంటాం. సో ఆ జఠరాగ్ని మంచిగా హెల్తీగా ఉండి ఎట్లా పనిచేయాలో అలా పనిచేస్తే మీకు ఏ హెల్త్ ఇష్యూస్ కూడా రావని ఆయుర్వేదం చెప్తుంది. అది కరెక్ట్ కూడా ప్రాక్టికల్గా చెక్ చేస్తే. సో మీ అందరికీ World Digestive Health Day wishes. Gut health ఎంత బాగుంటే మీరు అంత బాగా రోగాల బారిన పడకుండా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారు. So just remember this, food is your medicine. Medicine అంటే ఇంకేదో కాదు, ఫుడ్డే మీ మెడిసిన్ లాగా మీరు కాన్సెప్ట్ని అండర్స్టాండ్ చేసుకుని వెళ్తే you will be all right for ever. So next నా సబ్జెక్ట్లోకి వస్తే, I'm working in a department which is called proctology. మీ అందరు కార్డియాలజీ, ట్రోమటాలజీ, ఆస్టియోపతి ఇవన్నీ తెలుసు కదా. సో ఈ ప్రాక్టాలజీ అంటే ఏంటంటే యానస్లో అంటే మలద్వారంలో వచ్చే సమస్యల్ని నేను ట్రీట్ చేస్తాను. అవేంటి ముఖ్యంగా piles, haemorrhoids, fissures, fistula and constipation. Constipation and sequences ఇవే కాబట్టి సో ఈ మూడు డిసీజెస్ ఎక్కువ మనం ప్రాక్టాలజీ వింగ్లో ట్రీట్ చేస్తాం అనమాట. సో ఆయుర్వేదంలో చాలా మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు మిగతా సిస్టమ్స్తో పోలిస్తే చాలా త్వరగా ఈ డిసీజెస్ని ఎఫెక్టివ్గా తగ్గించుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు చెప్పాను కదా మీకు పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా, ఈ మూడింటికి చాలా వరకు ముఖ్య కారణం ఏంటంటే కాన్స్టిపేషన్, మలబద్ధకం. సో ఈ మలబద్ధకం అంటే మీ అందరికీ తెలుసు. సో మీకు మలబద్ధకం ఉందా లేదా అనేది కూడా ఒక చిన్న నేను చెప్పే ఒకసారి గమనించుకుంటే మీకు అర్థమవుతుంది. సో మీ రో వారంలో తీసుకుంటే మీరు రెండు లేదా మూడు సార్లు మోషన్ వెళ్ళడానికి ఇబ్బంది పడటం, లేదా మోషన్ హార్డ్గా రావటం, లేదా వేలుతో తీయాల్సి రావటం, లేదా మోషన్కి వెళ్ళినప్పుడు నొప్పి రావటం, మంట, లేదా కొంచెం బ్లీడింగ్ ఉండటం, కొన్ని కొన్నిసార్లు మీకు అసలు మోషన్ ఫ్రీగా అవ్వలేదు, ఇంకా లోపల ఆగిపోయింది అన్నట్లు ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ లక్షణాలు మీకు వారంలో రెండు మూడు సార్లు మీకు కనపడుతూ ఉంటే మీకు మలబద్ధకం ఉన్నట్లే. సో ఈ మలబద్ధకాన్ని మీరు ఏదో కొన్ని రోజులు సర్టన్ పీరియడ్, కొంతమంది ముఖ్యంగా లేడీస్లో చూసుకుంటే పీరియడ్స్ ముందరో వెనుకో చాలామందికి మోషన్ ఫ్రీ ఉండదు. So because of hormonal imbalance. So అట్లాగే మీరు ఏదైనా నాన్ వెజ్ డయట్ ఎక్కువ తీసుకుంటున్నారు, లేదా వాటర్ తక్కువ తిన్నారు, లేదా ఫైబర్ ఫుడ్ అసలు తక్కువ తిన్నారు, లేదా నిద్ర లేని స్ట్రెస్ఫుల్ డేస్ ఉన్నాయి. సో ఇలాంటివన్నీ కూడా కౌంట్ అవుతాయి అనమాట, మోషన్ ఫ్రీగా ఉందా లేదా అనుకోవడానికి. సో కొన్ని రోజులు ఉండి తగ్గిపోతే ఓకే, కానీ ఇది more than one month two months అలాగే మీకు ఈ లక్షణాలు కనపడుతూ ఉన్నాయనుకోండి, మీకు మలబద్ధకం లేదా కాన్స్టిపేషన్ ఉన్నట్టు లెక్క. సో దీన్ని ఊరికనే అట్లాగే వదిలేస్తే చాలా సీరియస్ కాంప్లికేషన్స్లోకి ఎండప్ అవుతారు. అవే piles related and fissure fissure and fistula, fissure infect అయితే ఫిస్టులా వరకు కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో వీటన్నిటిని కూడా మీరు అవాయిడ్ చేయాలంటే మీ గట్ హెల్త్ని ప్రాపర్గా ఉంచుకోవాలి. సో గట్ ఎంత బాగుంది, గట్ అంటే ఏం లేదు, మీ డైజెస్టివ్ సిస్టమ్ యాక్టివ్గా ఉండాలి. అది యాక్టివ్గా ఉందా లేదా ఎలా తెలుసుకుంటారు మీరు? సో మీకు టైంకి ఆకలి అవ్వటం, at the same time light అంటే శరీరంలో లాఘవం అంటాం, అంటే లైట్నెస్ ఉండాలి. ఎప్పుడు హెవీనెస్ ఉంటుంది శరీరంలో అంటే మీ డైజెస్టివ్ సిస్టంలో ఏదో ఇబ్బంది ఉన్నట్టే, లేదా పుల్లటి త్రేన్పులు, లేదా గ్యాసెస్ ఎక్కువ ఫామ్ అవటం, కడుపు ఉబ్బరించటం, ఇలాంటివన్నీ కూడా డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించిన ఇష్యూసే. అది ప్రాపర్గా వర్క్ అవ్వట్లేదు అంటే మీకు ఇవన్నీ ఉంటాయి. తేన్పులు రావటం, ఆకలి లేకపోవటం, మోషన్ ఫ్రీగా లేకపోవటం, ఎప్పుడూ ఏదో పొట్ట ఉబ్బరించినట్లు ఉండటం, గ్యాసెస్ ఎక్కువ ఫామ్ అవటం, ఇవన్నీ కూడా డైజెస్టివ్ సిస్టమ్ సంబంధించిన ఇబ్బందులే. సో ఇవన్నీ చిన్న చిన్నగా ఉన్నప్పుడే మీరు రోజు కొన్ని పద్ధతులు పాటించాలి. ఏంటి? Three to four litres water. So మన శారీరక శ్రమని తగ్గట్టు మనం వాటర్ ప్రాపర్గా తీసుకోవాలి. At the same time fibre food అంటే కూరగాయలు, ఆకుకూరలు, అంటే మనం అన్నం ఎంత తింటున్నామో అంత క్వాంటిటీ కూరగాయలు తినటం. పచ్చి కూరగాయలు అవన్నీ ఎక్కువ తినటం కూడా మంచిది కాదు. సో ఉడకబెట్టిన కూరగాయలు, అట్లానే నేను బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై బాగా తింటున్నాను ఫైబరే కదా అంటారేమో, no, that is not the correct way of eating fibre. So cooked vegetables ఎక్కువ తీసుకోవటం, ప్రోటీన్ కూడా మనకి శరీరానికి తగినంత, మన అవసరానికి తగినంత తీసుకోవటం. స్ట్రెస్ లేని అంటే స్ట్రెస్ లేని వాళ్ళు ఎవరు ఉండరు, స్ట్రెస్ని మేనేజ్ చేయటం, అట్ the same time నిద్ర మంచిగా డీప్ స్లీప్ ఉండటం, హార్మోనల్ సంబంధించిన ఇష్యూస్ లేకుండా ఉంచుకోవటం, వేరే ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, ఎక్కువ పెయిన్ కిల్లర్స్ వాడతారు కొంతమంది, వాళ్ళలో కూడా కాన్స్టిపేషన్ ఉంటుంది. మోషన్కి వచ్చినప్పుడు వెళ్ళకపోవటం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మోషన్ అది మీకు నేచర్ కాల్ని అటెండ్ చేయాలి. అది మీరు అటెండ్ చేయలేదనుకోండి అది వేరే ఇబ్బందులకు దారితీస్తుంది. సో మోషన్ వెళ్ళినప్పుడు మీరు పోస్ట్పోన్ చేశారనుకోండి కొన్ని నిమిషాలు లేదా కొంత టైం, అదేమవుతుంది, మోషన్ లోపల గట్టి పడిపోయి కాన్స్టిపేషన్ అవుతుంది, అది హార్డ్ స్టూల్ వస్తుంది. మోషన్ గట్టిగా వస్తే ఏమవుతుంది, లోపల కట్ ఇంజరీ అవుతుంది. So fissure is nothing but small cut in the anus. మీ మలద్వారంలో చిన్న చిన్న కట్స్ ఉండటం, దాని నుంచి చిన్నగా బ్లీడింగ్ అవ్వటం, నొప్పి మంట ఉండటం ఫిషర్ లక్షణాలు. సో మీకు అర్థమవుతుంది కదా, డైజెస్టివ్ సిస్టమ్ మీరు మంచిగా ఉంచుకోకపోతే ఏమేమి ఇబ్బందులు వస్తాయనేది మీకు అవగాహన వచ్చింది కదా, బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇది. మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో ఫిషర్ లక్షణాలు ఏంటి, పైల్స్ లక్షణాలు ఏంటి, ఫిస్టులా లక్షణాలు ఏంటి, వీటిని ఎలా ట్రీట్ చేసుకోవాలి, ఇవి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఇలాంటివన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.